Welcome to our channel. ఈ మధ్య కాలంలో చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం, అది కూడా చిన్న పెద్ద తేడా లేకుండా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం constipation ప్రాబ్లం, మలబద్ధక సమస్య. ఈ సమస్య నుంచి బయటపడడానికి ఈరోజు నేను ఒక జ్యూస్ చెప్తాను. ఈ జ్యూస్ మీరు అర్లీ మార్నింగ్ బాత్రూమ్కి వెళ్ళే ముందు తాగారంటే కనుక షూర్గా మీ constipation ప్రాబ్లం నుంచి మీరు బయటపడతారు అని చెప్పేసి అంటున్నారు. ఈజీ మోషన్ అవుతుంది అంటున్నారు yoga and natural doctor Shaguftha గారు. సో మేడం ద్వారానే అసలుకి ఈ రెమెడీ ఏంటి, ఈ జ్యూస్ మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఇందులో మనం ఏం వాడుతున్నాం మేడం ద్వారా తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మేడం, constipation ప్రాబ్లం చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. వాళ్ళకి ఈరోజు మీరు చెప్పబోయే జ్యూస్ అది కూడా మార్నింగ్ టైంలో తీసుకుంటే షూర్గా అంటే ఈజీ మోషన్ అవుతుంది అని చెప్పేసి అంటున్నారు. అది ఎలా?
సో బేసికల్లీ ఏంటంటే అండి, constipation ప్రాబ్లమ్ ఈ మధ్యకాలంలో ఎక్కువ అయిపోతుంది. అండ్ పిల్లల్లో చాలామంది మనం గమనిస్తే ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది పిల్లల్ని తీసుకొస్తున్నారండి.
Yes ma'am.
పిల్లలైతే ఖచ్చితంగా మా పిల్లలు వన్ వీక్ అయింది మోషన్కి వెళ్ళి, పెద్దవాళ్ళు కూడా చాలామంది పెద్ద సమస్య ఇది. ఎందుకంటే సఫర్ అయ్యే వాళ్ళకి తెలుస్తుంది ఈ సమస్య అనేది. సో మోషన్ అనేది ఎందుకు అవ్వట్లేదంటే మన చేతులారా మనం చేసుకుంటున్న సమస్య అంటాను నేనైతే.
Okay ma'am.
ఎందుకంటే మనం పిల్లలకైతే స్పెషల్లీ పిల్లలకైతే లేట్గా లేపడము, స్కూల్ టైం అయిపోతుందని చెప్పేసి హరీబరీగా ఏదో బాక్స్ పెట్టేసేయడం, పంపించడం, లేదా మార్నింగ్ మోషన్కి వెళ్ళట్లేదు అంటే ఈవినింగ్ వెళ్తాడులే, లేదంటే రేపు వెళ్తాడులే, ఆటల్లో పడి మోషన్ పోస్ట్ పడి. పిల్లల్లో అయితే అది అధికమైన సమస్య. మనము అధిక బరువు అనేది విపరీతంగా తినడం వల్ల పెద్దవాళ్ళలో మనం గమనించేవాళ్ళం. కానీ ఈ మధ్య కాలంలో స్కూల్కి వెళ్ళే పిల్లల్లోనే చాలామంది వెయిట్తో ఇబ్బంది పడుతున్నారు, I related ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే వీళ్ళలో సెవెంటీ ఎయిటీ పర్సెంట్ మల విసర్జన ప్రాబ్లం, అంటే మలబద్ధక సమస్య చాలామంది ఉంటుందన్నమాట.
Okay ma'am.
పేరులోనే ఉంది మలబద్ధకం అని. బద్ధకంతో మనం పోస్ట్ పోన్ చేసుకుంటున్న ప్రాబ్లమ్నే మలబద్ధక సమస్య అంటాను నేనైతే.
Okay ma'am.
ఎందుకంటే అండి నిజంగా చిన్నపిల్లల్లో మాత్రం మనం వాటర్ ప్రాపర్గా తినట్లేదు. వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ అంటే ఆల్మోస్ట్ మైదాకు సంబంధించిన ఫుడ్లే ఎక్కువ ఉంటాయి వాళ్ళకి. మనం ఒక లిస్ట్ రాస్తే పిల్లలకి సంబంధించి దాంట్లో మ్యాగీలు, ఇవి చిప్స్, చాక్లెట్సే ఉంటాయి. కానీ వాళ్ళకి సంపూర్ణమైన ఆకుకూరలు కానీ ఫ్రూట్స్ కానీ తినేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, బట్ చాలా తక్కువ మంది ఉంటారు. సో కాబట్టి ఈ ఈ వీడియో నేను ప్రత్యేకంగా చేయడానికి మొట్టమొదటి కారణం ఏంటంటే, రీసెంట్గా మా దగ్గరికి మా అమ్మాయి ఒక సెవెన్ డేస్ అయింది మోషన్కి వెళ్ళి, బరువు హెవీగా అయిపోయింది, తనకు బాడీలో ర్యాషెస్ వచ్చేసాయి, స్కిన్ ఎలర్జీస్ వచ్చాయి, ఫేస్ మీద పింపుల్స్ వచ్చాయి. మేడం ఎందుకు ఇది, అసలు ఇంకేమైనా ఫేస్కి ఏమైనా క్రీమ్స్ వాడమంటారు అంటారు. కానీ నేనేమంటారంటే అసలు మోషన్కి వెళ్ళట్లేదు మీ అమ్మాయి, మోషన్ నీట్గా పాస్ చేద్దామని చెప్పేసి ఒక సింపుల్ ఇప్పుడు నేను ప్రిపేర్ చేసిన జ్యూస్ని వారం రోజులు క్రమం తప్పకుండా ఇవ్వడం వల్ల ఫస్ట్ డేనే అమ్మాయి చాలా సాఫీగా మనకి ఈ సమస్య పోయింది. మనం క్లీన్గా మోషన్కి వెళ్ళడము, దాంతోపాటు ఫేస్ మీద చాలా మంచిగా పింపుల్స్ పోవడము, ట్యానింగ్, ఆ ఫేస్ ట్యానింగ్ కానీ బాడీ ట్యానింగ్ పోవడము, మన హెయిర్ ఫాల్ సమస్య కూడా ఈజీగా పోయింది ఓన్లీ because of ఈ జ్యూస్ వల్ల.
Okay
ఈ జ్యూస్లో ఉండే ఇంగ్రీడియంట్స్ ఏంటో చెప్తాను మీకు. కివీ ఫ్రూట్ అండి, మంచి ఇమ్యూనిటీ, విటమిన్ సి ప్రాపర్గా, విటమిన్ ఈ ప్రాపర్గా దొరికే ఫ్రూట్స్లో మనకి కివీ ఫ్రూట్.
okay ma'am.
కివీ ఫ్రూట్ వల్ల గట్ హెల్త్ హెల్దీగా ఉంటుంది. మనకి పేగుల్ని హెల్దీగా ఉంచి దాంట్లో ఉన్న బ్యాక్టీరియాని హెల్దీగా ఉంచే క్యాపబిలిటీ కొన్ని ఫ్రూట్స్లో ప్రత్యేకంగా మనం తీసుకుంటే కివీ ఫ్రూట్ చాలా మంచిది.
Okay ma'am.
And దాంతోపాటు మనం ఏం చేస్తామంటే కీరా కీరా కంపల్సరీ నేను ఏ ఆల్మోస్ట్ చాలా వీడియోస్ చేశాను నేను constipation గురించి. ఇది ప్రత్యేకంగా పిల్లల గురించి చేయడానికి కారణం ఏంటంటే ఈ మధ్య పిల్లలు ఎక్కువ అయిపోయారు కాబట్టి.
Okay ma'am.
సో కివీ ఫ్రూట్లో మనం కీరా కాంబినేషన్ తీసుకొని కొద్ది కొత్తిమీర కొద్ది అల్లం వేసుకొని జ్యూస్ చేసుకొని రెగ్యులర్గా పొద్దున్నే అసలు టిఫిన్ తినడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఈ జ్యూస్ ఇవ్వండి. అండ్ స్పెషల్లీ తొందర పడుకొని ఇవ్వండి, తొందరగా లెగుస్తారు వాళ్ళు, ఖచ్చితంగా మోషన్కి వెళ్తారు.
Okay ma'am.
కొంతమంది లేట్గా లెగిసి మోషన్ని పోస్ట్ పోన్ చేయడం వల్ల వెళ్ళట్లేదు, వాళ్ళలో సమస్య ఏమి ఉండదు, వాళ్ళే వాళ్ళు పోస్ట్ పోన్ చేసుకోవడం వల్ల. ఒకవేళ ఖచ్చితంగా ఈ సమస్య ఉందంటే మార్నింగ్ లేపి వాళ్ళకి మార్నింగ్ బ్రష్ చేసి వచ్చిన తర్వాత ప్లెయిన్ వాటర్ కొద్దిగా ఇచ్చి దాని తర్వాత ఈ జ్యూస్ ఇవ్వండి. ఇచ్చిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత బ్రేక్ఫాస్ట్ పెట్టి అలా ఇన్ బిట్వీన్ మంచిగా సాఫ్ అయిపోతుంది మోషన్. ఈ జ్యూస్ Prepare ఎలా చేయాలో చెప్తాను మీకు.
Okay ma'am. Okay ma'am.
మనం కివీ ఫ్రూట్ కూడా ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదండి, హాఫ్ ఫ్రూట్ తీసుకుంటే సరిపోతుంది.
Okay ma'am.
Half fruit కూడా మనం స్కిన్ తీసేసుకోవాలి, చాలా మంచిదండి.
Okay.
పిల్లలు స్కిన్ ప్రాబ్లం కాకుండా హెయిర్ ప్రాబ్లం, ఎందుకంటే ఈ పేలుకుడు సమస్యలు, డాండ్రఫ్ సమస్యలు కూడా ఎక్కువ అవుతున్నాయి.
Yes.
సో మనము ఫుడ్ రూపంలో నేను ఎక్స్టర్నల్ అప్లికేషన్లో హెయిర్ ఫాల్కి, స్కిన్ ప్రాబ్లమ్స్కి బెల్లం వాటర్ చాలా వీడియోస్లో చెప్పాను.
Okay ma'am. Yes ma'am.
కానీ మనం తిన తినే ఫుడ్లో కివీ ఫ్రూట్ని తీసుకోవడం వల్ల ఆటోమేటిక్గా మనం ఏం వాడినా వాడకపోయినా కూడా ఆటోమేటిక్గా హెయిర్ ఫాల్, పింపుల్స్ అవన్నీ పోతాయి. ఎందుకంటే Everyday మనం మోషన్ పాస్ చేస్తున్నాం కాబట్టి everyday.
Okay ma'am. Yes.
So half kiwi fruit సరిపోతుందండి.
Okay ma'am.
So half kiwi fruit తీసేసుకోండి. మనం ఇక్కడ
పిల్లలు కూడా ఇష్టంగా జ్యూస్ అయితే తాగుతారు కదా madam.
తాగుతారండి.
Yes.
మనము కీరాని కట్ చేసేసుకోవచ్చు.
Okay ma'am.
So one fourth కీరా తీసుకోవచ్చు, విత్ స్కిన్ వేయాలండి, ఇదే మెయిన్.
Okay ma'am.
స్కిన్తో పాటు వేసేసేయండి కీరా.
Okay ma'am.
Kiwi ఫ్రూట్లో కీరా వేసుకొని కొద్ది కొత్తిమీర అల్లం వేసుకొని తాగితే చిన్న లేదు పెద్దవాళ్ళు లేదు అందరూ ఇష్టంగా తాగుతారు. అండ్ గట్ హెల్దీగా ఉంటుంది. ఒక్కటి పేగులు క్లీన్గా హెల్దీగా ఉంటేనే మన బాడీలో సోడియం లెవెల్స్ బ్యాలెన్ బ్యాలెన్సింగ్గా ఉంటాయి, పొటాషియం లెవెల్స్ బ్యాలెన్ బ్యాలెన్సింగ్గా ఉంటాయి.
Okay ma'am.
So so చిన్న అల్లం ముక్క మనం కొద్దిగా పిల్లలు ఏంటంటే చాలామంది సైనస్ ప్రాబ్లంతో కానీ, లేదంటే గురకతో కానీ, అడినాయిడ్స్ కానీ, టాన్సిల్స్ ప్రాబ్లంతో ఇబ్బంది పడే వాళ్ళలో ఏ జ్యూస్ చేసినా కూడా నేను అల్లం వేయమంటుంటాను.
Okay ma'am. Okay ma'am.
ఆ సమస్య పోతుంది. అండ్ స్పెషల్లీ మనం ఇంటెస్టైన్ కూడా హెల్దీగా ఉంచడంలో చిన్న అల్లం ముక్క ఇస్తే సరిపోతుంది.
Okay ma'am.
So మనం కొద్దిగా పుదీనా అండి. అండ్ పిల్లల్లో స్పెషల్లీ మనం ఏదన్నా constipation ప్రాబ్లమ్కి ఇది ఒక్కటే కాదు, మీకు ఇప్పుడు కివీ ఫ్రూట్ దొరకకపోతే మీరు బొప్పాయి కాయ తీసుకోవచ్చు, లేదంటే మనం మ్యాక్సిమం అనపకాయ అంటారు కదా, అనపకాయ కీరా వేసుకొని జ్యూస్ చేసుకోవచ్చు, లేదంటే బూడిద గుమ్మడికాయ కీరా విత్ పుదీనా జింజర్ వేసుకొని జ్యూస్ చేసుకోవచ్చు. బట్ కివీ ఫ్రూట్ అనేది దొరికితే మాత్రం వన్ వీక్ వరకు రెగ్యులర్గా ఇవ్వండి. ఎంతటి chronic constipation అనే ప్రాబ్లం అయినా పోతుంది. అలా పది పదహైదు ఆకులు మనము పుదీనాకులు వేసుకోవాలి.
Okay ma'am.
పుదీనాకులు వేసుకోవడం వల్ల పిల్లలు ఏంటంటే ఎప్పుడో మార్నింగ్ బ్రష్ చేయడం కూడా అది అది కరెక్ట్గా చేయకుండా వెళ్ళిపోతుంటారు స్కూల్లో. సో మౌత్ స్మెల్స్ ఉంటుంటాయి, ఆ మౌత్ స్మెల్స్ కూడా పోతాయి, గమ్స్ హెల్దీగా ఉంటాయి.
Okay ma'am.
సో కాబట్టి ఇలా జ్యూస్ చేసేసుకుందాం మనం.
Okay.
మేడం, ఈ జ్యూసు మామూలుగా ఒక పూట తీసుకుంటే సరిపోతుందా మేడం?
ఒక్క పూట సరిపోతుందండి. ఒక్క పూట.
ఓకే.
ఒకవేళ మార్నింగ్ చాలా హరీబరీగా ఉన్నారు అనుకుంటే మాత్రం తొందరగా లేపాలండి దయచేసి. లేదు అంటే మాత్రం మార్నింగ్ మంచిగా ఫైబర్ది ఏదైనా రాగి రాగి అటుకులు కానీ జొన్న అటుకులు కానీ దొరికితే దాంతో మంచిగా ఈ వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేసుకుని ఉప్మాలాగా కానీ లేదంటే పోహాలాగా కానీ చేసి పెట్టండి పిల్లలకి. ఫైబర్ ఎక్కువ ఉండాలి. అండ్ మధ్యాహ్నం పూట మంచిగా chronic constipation problems కానీ పైల్స్ ప్రాబ్లమ్ కానీ ఉండేవాళ్ళు మంచిగా బ్రౌన్ రైస్ వండుతున్నప్పుడు కొద్ది ఘీ వేసి వండండి, పైల్స్ ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది మనకి. ఈవినింగ్ డిన్నర్స్లో మ్యాక్సిమం ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన వెంటనే పిల్లలకి జ్యూస్ ఇవ్వండి. ఏమి లేదండి, కీరా అనేది చాలా ఇంపార్టెంట్. ఎనీ జ్యూస్లో కీరా, కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోవాలి. అందులో ప్రత్యేకంగా కివీ ఫ్రూట్ అనేది చాలా మంచిది. ఎందుకంటే గట్ హెల్దీగా ఉంటేనే ఫేస్లో యంగ్స్టర్స్లో పింపుల్స్ ఉండవు అండ్ హెయిర్ ఫాల్ ఉండదు. ఆ హెయిర్ ఫాల్ పింపుల్స్ పోతే వాళ్ళకి హాఫ్ స్ట్రెస్ పోతుంది, చదువు బాగా భేషుగ్గా చదువుకోగలుగుతారు వాళ్ళు.
ఓకే మేడం.
సో కావాలి బట్టి మంచి గ్రీనిష్ జ్యూస్ చూస్తున్నారా, పేగుల్లో ఉన్న చెత్త చెదారనంతా మొత్తం క్లీన్గా విసర్జన చేసేలాగా చేసి అండ్ ఇంటెస్టైన్ని హెల్దీగా, స్టమక్ని హెల్దీగా ఉంచే ప్రాసెస్లు. అండ్ పుదీనా వేసాం, టీత్ కూడా మనకి స్మెల్ ఉండకుండా, గమ్స్లో ప్రాబ్లమ్స్ రాకుండా, పళ్ళలో సమస్య రాకుండా కూడా కాపాడడానికి పుదీనా ఉంది. అల్లం మంచిది, లంగ్ కెపాసిటీకి గురకలు రాకుండా చాలా మంచిగా యూజ్ అవుతుంది. ప్రతి ఇంగ్రీడియంట్ యూజ్ చేసిన ప్రతి ఇంగ్రీడియంట్లో ఒక మంచి ప్రాముఖ్యత ఉంది. ఇది మంచిగా తాగండి. మల విసర్జన సమస్యతో అసలు కంప్లీట్గా మలబద్ధకం సమస్యని క్లియర్ చేసుకుంటూ అండ్ స్కిన్ అండ్ హెల్దీ హెయిర్ని కూడా మనం గమనించవచ్చు అనమాట.
చూసారు కదండి, ఇలాగ మీరు రెగ్యులర్గా ఈ జ్యూస్ పిల్లలకి ఇచ్చినట్టయితే ఇష్టంగా తాగుతారు. అట్ the same time పిల్లలు పెద్దలు కానీ ఎవరైనా కూడా మేడం చెప్పినట్టు మీరు చేయగలిగితే కనుక constipation ప్రాబ్లమ్స్ బయటపడతారని చెప్పేసి అంటున్నారు. కంపల్సరీ వాడి మీ ప్రాబ్లమ్స్ మీరు బయటపడతారని చెప్పేసి ఆశిస్తున్నాను. మేడం, ఈరోజు మన ప్రేక్షకుల కోసం చాలా చక్కటి రెమెడీ చెప్పారు. Thank you madam.
నమస్తే.